నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అలాగే సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలు ఎవరూ నమ్మవద్దని చెప్పేసి అధికారులు తెలియజేశారు. వివరాలేకి వెళితే, ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు బిగిస్తారనే ప్రచారాన్ని మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు ఖండించారు. కూటమి ప్రభుత్వం రైతులకు ఇబ్బంది కలిగించే చర్యలు చేయబోదని తేల్చి చెప్పారు. గత ప్రభుత్వం స్మార్ట్ మీటర్లతో రైతుకు ఉరితాడు వేయాలని చర్యలు చేపట్టిందని చెప్పి మండిపడ్డాడు. అటు వ్యవసాయానికి ఉచితంగా ఇస్తూ ఉన్న 9 గంటల విద్యుత్ సరఫరాలో ఎలాంటి మార్పులు లేవని చెప్పేసి మంత్రి గారు స్పష్టం చేశారు. అలాగే సోషల్ మీడియాలో దీనికి సంబంధించి రైతులకు ఇస్తూ ఉన్న ఉచిత కరెంటు ఏదైతే ఉందో అది 7 గంటలకు తగ్గించామని చెప్పేసి, రాబోయే రోజుల్లో ఆ యొక్క విద్యుత్ గంటలు ఏవైతే ఉన్నాయో మరింత తగ్గే అవకాశం ఉందని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉన్న నేపథ్యంలో రైతులకు ఇస్తూ ఉన్న ఉచితంగా ఇస్తూ ఉన్న 9 గంటల విద్యుత్ సరఫరాలో ఎలాంటి మార్పులు లేవని చెప్పేసి మంత్రి గారు స్పష్టం చేశారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. మీ యొక్క విషయంలో ఎటువంటి ఇబ్బంది కలిగించే నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం తీసుకోదని చెప్పేసి ఆయన తేల్చి చెప్పారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.